ఒకటేనండి కావాల్సింది అమెరికాని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు సిగ్గుండాలయ్యా నీకు దమ్ము లేకపోతే తప్పుకో నరేంద్ర మోడీ దేశాన్ని అడ్డం పెట్టుకుని నేను ప్రధానమంత్రిని వీఐపీని ప్రోటోకాల్ ఏంటిది నీ డ్యూటీ ఏంటి చేయి మా భారతదేశంలో వ్యవస్థలున్నాయి అధికారం లేదు బాధ్యత ఉంది హక్కులు లేవు నియమ ఉన్నాయి స్వేచ్ఛ లేదు ప్రతి ఒక్కరిని భరించాలి ప్రతి ఒక్కరిని భుజాలు నెత్తుకోవాలి ప్రతి ఒక్కరిని నెత్తి నెత్తుకోవాలి నీ పైసా ఎత్తుకుపోతుంటే వాడికి హక్కు సిగ్గుండాలి ఏది కూడా వాస్తవం ఏంటి సత్యం ఏంటి అది వద్దే వద్దు మా మోడీ బాగున్నాడు మా బీజేపీ పార్టీ బాగుంది మా రాహుల్ గాంధీ సూపర్ ఏ వాడే వాడి వాడు ఏం మనీ జనరేట్ చేశాడని దేశానికి లింక్ పెడుతున్నారు అంటే భారతీయులు అనేవాళ్ళు బానిసలా అంటే భారతదేశం బానిస దేశమా అరే పిచ్చోళ్ళారా ప్రతి ఒక్కడు అని ఇక్కడికి వచ్చారు శరణని వచ్చే వాళ్ళని మేము క్షేమం చూసుకున్నాం దాన్ని ఏం చేశారు మీరు హక్కు అని మార్చారు ఇప్పుడు ముస్లిం ఉద్యోగులు ఉన్నారు వాళ్ళని ఎవరు భరించాలి ముస్లిం వాడు వాడే భరించాలి అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఎవడున్నాడు వాడు భరించాలి ఇప్పుడు మేమున్నాము హిందువులము మేము మా మా వాళ్ళని మేము పోషించుకుంటున్నాం మా సంపాదన మేము క్రియేట్ చేసుకుంటున్నాం క్రిస్టియన్ వాడు ఉన్నాడు చర్చిలు కడతాడు ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు ఎవడిచ్చాడు ఎవడిచ్చాడు డబ్బులు ఆఫ్టర్ ఆల్ దరిద్రమైనటువంటి ఓట్లు కోసం నువ్వు దేశాన్ని తాకట్టు పెట్టేస్తున్నావు సిక్ అనిపించట్లే అసలు బతకాలని అనిపించదు మాల భారతీయుడికి అయితే ఈ విధమైనటువంటి దేశానికి ద్రోహం చేస్తున్నాము అంటే ఒకటి కష్టాన్ని దోచుకుంటున్నాను అంటే భారతీయుడు అనేవాడు వరేస్తే చస్తాడు అటువంటి వాళ్ళని నువ్వేం చేస్తున్నావు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నావు ఉద్యోగం ఇస్తా మూడు వందల గజాల స్థలం ఇస్తా ఎవడార్బసత్తు నీ ఇష్టం వచ్చినట్టు దారా చేయడానికి అంటే అడిగేవాడు లేడనా భారతీయులంతా ఇలా ఉన్నారనా నువ్వు ఇండియన్ అయితే గుత్త పాలు పోలీసులు అంటూ ఉంటారు కదా అందులో డౌటే లేదు వచ్చి తీరాని చూ చూపించండి మీ సత్తా మీ ఉంటే మనీ జనరేట్ చేసి చూపించండి నెలగా నువ్వు ఎంత సంపాదించగల చూపి నువ్వు సంపాదించేది జీరో మనీ జనరేట్ చేసేది జీరో తిరిగి ఏమని అంటావు విదేశాలకు తాకట్టు పెట్టేసి మనీ జనరేట్ చేశానంటావు మనీ ఎక్కడ జనరేట్ చేసావు ఎలా జనరేట్ చేసావు దానివల్ల ఏ ఉపయోగం ఉంది చలామణి లేదు కదా భారతదేశంలో ఆ డాలర్ చలామణి ఎక్కడుంది ఎక్కడ ఉంది బిలియన్ డాలర్లు దేనికోసం వాడు వాడి దేశంలో వాడు ఉపయోగించుకుంటాడు కదా ఆ చెత్త పేపర్ మాకెందుకు అదే బంగారమా ఇది ప్రతిభా విజ్ఞానం ఒక్కొక్కడు చెప్తే టాలెంటెడ్ ఆఫీసర్స్ అధికారులం మాకు హై అండ్ సెక్యూరిటీ కావాలి హై అండ్ ఇంపోర్టెడ్ కార్లు కావాలి హై సెక్యూరిటీ కావాలి పిచ్చోళ్ళ మేమేమో డొక్క బస్సుల్లో తిరుగుతాము నీకు బిడిఎ బిఎండబ్ల్యూ బెంజ్ కార్లు ఇవి పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అంట వాడు మెగాస్టార్ అని ఒకడు తీసుకొచ్చి దేశానికి లింక్ పెట్టడం టిక్కెట్లు పెంచుకుంటాం ప్రజాధనాన్ని మాకు ఇవ్వండి ఆ విదేశాలకి పంపించుకుంటాం డాలర్ ఆడు ఎనభై ఏడు రూపాయలు పెంచాడు పెంచే వంద రూపాయలు కూడా చేసే పోయిందే ముందు నువ్వు ప్రింట్ చేసుకుంటావు కదా వీళ్ళ వీఐపీలు వీళ్ళ సెలబ్రిటీలు వాళ్ళకి మేము ఊడి ఏం చేయాలి పొల్యూషన్ అవుతుంది పొల్యూషన్ అవుతే ఎన్ని కార్లు ఆడుతున్నారు మీరు మనవరకు ఒక కారు ఇవన్నీ ఇంపోర్టెడ్ కార్లు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఎవడైనా ట్రాక్ రికార్డ్ తీస్తారా తీయండి ఒకరి కష్టంకు అవసరం లేదు ఇప్పుడు ముస్లిం వాడు ఉన్నాడు క్రిస్టియన్ వాడు ఉన్నాడు హిందూ అనేవాడు హిందువు మతం అనేది లేని లేదు భారతీయుడు భారతీయ తత్వం భారత్ అర్థం తెలుసుకోండి అర్థం చేసుకుని మాట్లాడండి భరించండి భరించండి దేనికి భరించేది ఎందుకు భరించాలి ఎవడని నువ్వు అంటే ఫలానా వాడికి ఎంతమంది సభ్యులు ఉన్నారు ఎన్ని ఓట్లు వస్తాయి ఇదా పద్మశ్రీ అవార్డు పద్మశ్రీ అవార్డు అంట పద్మభూషణ్ అంట పద్మ విభూషణ్ అంట ఎవరికి ఇస్తున్నావు నీకు అధికారం ఉందా అవార్డు ఇచ్చుకునేది దుర్వినియోగం చేసేది నీకు అలా నీకు హక్కు ఉందా అధికారం ఉందా మరి మాకేముంది పన్నులు కట్టాలి వెట్టి జాకిరీ చేయాలి దీన్ని ఇంకా కంటిన్యూ చేయటమే బ్రిటిష్ వాడికి పుట్టారా మీరు లేకపోతే బ్రిటిష్ వాడే మళ్ళీ వచ్చాడా